నేను మటన్ కర్రీ చేస్తున్నా. ఆయిల్ ఈరోజు కాస్త తక్కువ వేసా. ఒక ముప్పావు కేజీ మటన్తో కూర చేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక కొంచెం బిర్యానీ దినుసులు, మిరియాలు వేస్తున్నాను, కసూరి మేతి కొంచెం. అవి కొంచెం వేడయ్యాక సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేస్తున్నా. కలిపేసి మూత పెట్టుకుని మగ్గిస్తాను. ఉల్లిపాయ కాస్త వేగాక అందులో ఒక్క టమాటాని ముక్కలు చేసి పెట్టా, మూడు పచ్చిమిర్చిని ముక్కలు చేశాను, వేసేస్తున్నా. మళ్ళీ మూత పెట్టి టమాటా కొంచెం మగ్గే వరకు, టమాటా ముక్క మగ్గాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇప్పుడు స్టవ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయిస్తాను మూత లేకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక రెండు నిమిషాలు వేయించి అందులో కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేస్తున్నా. ఒకసారి కలిపేసి ఇందులో శుభ్రంగా కడిగి పెట్టిన మటన్ వేస్తున్నా. ముప్పావు కేజీ ఉంటుంది ఇది. కాస్త పెద్దగానే ఉన్నాయి ముక్కలు.
మొత్తం కలిపేసి మూత పెట్టి కొంచెం సేపు ఉడకనిస్తాను. మొత్తం కలిపి మామూలు మూత పెట్టి ఉడికిస్తాను కొంచెం సేపు, ఒక పది నిమిషాలు. స్టవ్ సిమ్లో ఉంచి ఉడకనిస్తే చక్కగా ఇలా ఆయిల్ పైకి వస్తుంది. మటన్లో ఆల్రెడీ ఉన్న వాటర్ అయిపోయి ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్లు పోస్తున్నా. ఇది ఏట మాంసం చాలా మెత్తగా ఉంది, చాలా తక్కువే పడతాయి నీళ్లు. ఇప్పుడు మామూలుగా కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిస్తాను. నేను ఈ కూరకి నేను చేసిన గరం మసాలా వేసా, అందుకే కొంచెం ధనియాల పొడి జీలకర్ర పొడి తక్కువ తక్కువ వేసాను. ఇలా పెట్టేసా. స్టవ్ కూడా మరీ ఫ్లేమ్ ఎక్కువేం పెట్టను. నిన్న మా మెయిడు వస్తుంది ఈరోజు అని చెప్పా కదా, పదకొండింటి వరకు చే చూసి ఫోన్ చేస్తే జ్వరం వచ్చిందమ్మా రావట్లేదు అంది. అప్పుడు తోమాను అంట్లన్నీ రెండు షింకుల్లో. ఇప్పుడు ఇంకా ఈ పూట కూడా తెలీదు వస్తుందో లేదో. ఈ షింక్లో అయితే ఇలాగే ఉంచేస్తాను, తర్వాత కనుక్కున్నాక కడగొచ్చు. షింక్లో మటుకు కడిగేస్తాను. నిన్న బాగా ఇసిరైపోయినాయి నాకు ఒకసారి మొత్తం కడగటం అంటే. మేము ఇది వాడుతున్నాం డిష్ వాష్ జెల్లో, అది కాస్త వేసి కొంచెం వాటర్ పోస్తా. సామాన్ కడగటం అయిపోయింది. కుక్కర్ కూడా మూడు విజిల్స్ వచ్చేసింది కరెక్ట్గా. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇది ముదురుతో అయితే ఒక ఐదు విజిల్స్ వచ్చినా కూడా మనకి ముక్క ఉడకదు, కానీ ఈ మాంసం చాలా బాగుంది. శుక్రవారం కదా, సింపుల్గా ఇలా వేసాను ముగ్గు. పువ్వులు లేవు, తెచ్చుకోవాలి, అయిపోయినాయి. సామాన్ కడిగిన నీళ్ళని బకెట్లో పోసుకుని కొన్ని మొక్కలకు పోసా. సర్ఫ్ కలిసి ఉంటాయి కదా, అంత మంచిదేం కాదు కానీ ఇలాంటి క్రోటన్ మొక్కలకి పోయొచ్చు. ఇవి మా పక్కింటి వాళ్ళు ఇచ్చిన కుండీలు కదా, వీటికి మటుకు చాలా శ్రద్ధగా పోస్తున్నా. ఇవి బాగా రాయిలాగా ఉంది మట్టి, ఖచ్చితంగా ప్రతిరోజు నీళ్ళు పోయాల్సిందే వీటిలో, ఈ కుండీల్లో.
వీళ్ళ ఈ రెండు మొక్కలు సాటుకెళ్ళిపోతే ఈ మొక్కలు పెట్టా నేను, వామాకును సిలోన్ బచ్చలి. ఈ ఐదు కుండీలు వాళ్ళవి, తులసమ్మను ఈ రెండు క్రోటన్లోను ఇవి నేను పెట్టిన ఈ మొక్కలు రెండు కుండీలు. అబ్బాయి లంచ్ బాక్స్ కోసం రైస్ కడిగి పెట్టేసా, కూర అయిపోయింది కదా, ఇది ఇడ్లీ వేసా, మేమిద్దరం తినేసాం. ఈ రోజుకైతే చట్నీ నిన్న చేశాను, బీరకాయ పచ్చడి, బీరకాయ టమాటా కొత్తిమీర, బాగుంది ఇది. ఇదే ఈరోజు ఇడ్లీలకి చట్నీ. మేము విలేజ్ నుంచి వచ్చి ఒక ఇరవై రోజులు అవుతుంది. ఇవి ఇంటి దగ్గర చెట్టువి తీసుకొచ్చాం ములక్కాయలు, ఇంకా ఇవి మిగిలిన నేను కూరల్లో వేయగా వీటిని అయితే ఈరోజు మొత్తాన్ని నాకు వండేసుకుందాంలే అని ముక్కలు కట్ చేస్తున్నా. ఏట మాంసానికి ఉల్లిపాయ కట్ చేయమని కొంచెం ఎక్కువే ఇచ్చా, దాంట్లో కాస్త ముక్కలు ఇలా ఉంచా ఉల్లిపాయ ముక్కలు, అవిను ఈ ములక్కాడ ముక్కలు కట్ చేసి శుభ్రంగా కడిగేసి ములక్కాయ ముక్కల్ని రెండు కలిపి కూర వండుతా నా కోసం. ఇందులోనే కాస్త పచ్చి మామిడికాయ ముక్కుంటే వేసేసా, కొంచెం పుల్లగా ఉంది. కుక్కరు ఆవిరి పోయాక మూత తీసా, కూర ఎలా ఉందో చూద్దామని. చూసారా, పోసిన కొంచెం నీళ్ళకి ఇంకా ఇలా నీరుగానే ఉంది. నేను ఫస్ట్ ఉల్లిపాయలు వేసిన ఉప్పే సరిపోయింది కూరకి, ఇంకా నేను ఇంకేం వేయలేదు. చాలా సింపుల్గా కూర ఇది. మొన్న ఇలాగే చేస్తే టేస్ట్ చాలా బాగుందన్నారు కూర. ఎనిమిదిన్నర అవుతుంది టైము. టిఫిను టీ అయిపోయింది, కానీ ఎండకేంటో తట్టుకోలేక నేను లోటాడు నిమ్మరసం కలిపా. ఒక్క చెక్క నిమ్మ నిమ్మ చెక్క పిండే లోటాడు నీళ్ళల్లో కొంచెం చిటికెడు పంచదార, చిటికెడు ఉప్పు వేసా. ఇందులో ఒక గెరిటి పెరుగు కలిపేసి ఇది తాగేస్తాను ఇప్పుడు. మా అబ్బాయికి డీటాక్స్ వాటర్కి కీరా, క్యారెట్, అల్లం ముక్క, నిమ్మకాయ పెట్టుకున్నా లేవంగానే ఇవ్వటానికి.
లంచ్ బాక్స్కి పెట్టడానికి ఒక కప్పు అన్నం వండేసా. ఇది ఇడ్లీ ఉడుకుతుంది, ఇంకా లేస్తారులే అని ఆన్ చేశాను. ఉల్లిపాయను ములక్కాయ కూర వండుదామని. ములక్కాయ కూర ఎలాగో నా కోసమే కదా అని నేను ఆవకాయ పచ్చడిలో నూనె కొంచెం పక్కకు తీసి పెట్టుంటే అది వేసాను. అందులో కొంచెం ఆవాలు జీలకర్ర వేసా, వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నా. ఆవకాయ నూనె కదా, కొంచెం గొట్టు వస్తుంది, మంచి వాసన కూడా వస్తుంది. తాలింపు వేగాక ములక్కాయ ముక్కలును కొంచెం పచ్చి మామిడికాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. కూరకు సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేస్తున్నా. ఇంకా ఈ కూర కారం ఏమి వేయను. కొంచెం సేపు మగ్గనిచ్చి, మగ్గితే సరే ఉంది, లేకపోతే కొంచెం నీళ్ళు పోసి మగ్గనిస్తా. ఇంకా ఇంతే ఈ రోజుకి ఈ కూర. ఈ అరలు సర్దుదామని కూర్చున్నా. ఇవి మేము ఇంట్లోకి వచ్చినప్పుడు పాత కిచెను తీయించేసి కొత్త కిచెన్ కట్టించాము. అప్పుడు తీసేసిన ట్రేలు ఇవి. వాటితో ఇలా అల్మరా లాగా చేపించాము. ఇవి ఇలా ఓపెన్గా ఉంటాయి. డోర్లు ఉన్న అల్మరాల్లో సర్దుకునేవి వేరుంటాయి సామాను. ఇవేమో కాస్త ఈజీగా ఉంటాయిలే అని వీటిలో పెట్టుకుంటాం. ఇది నీట్గా సర్దుదామని కూర్చున్నా. ఒకటే ఇలా ముందుకు లాగటానికి వస్తుంది. ఇవన్నీ ఫిట్టింగేను మూడును. ఇవి ఇలా సర్దా సర్దితే అంతా ఖాళీగానే ఉంటుంది. మళ్ళా తోమిని సర్దుకోవడానికి వీలుగా. చూసారు ఎంత ఖాళీగా ఉందో. కూర కూడా ఏగింది. నేను వాటర్ ఏమి వేయలేదు ఇందులో. చక్కగా మగ్గిపోయినాయి ముక్కలు కూడా. ఈ మూత ఇలా పెట్టడం చక్కగా ఆవిరికి కూర మగ్గింది వాటర్ లేకుండానే. ఈ పాత్ర గొప్పతనం అది.